జిల్లా పరిషత్ ఫేర్వెల్ మీటింగ్కి విచ్చేసిన ZP చైర్పర్సన్ సుధీర్ గారికి, వేదిక పైన ఉన్న అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ రాధిక గారికి, వైస్ చైర్పర్సన్ ZP బాడీకి, ZP CEO గారికి, వేదిక పైన కూర్చున్న జెడ్పీటీసీస్కి, ఇక్కడ విచ్చేసిన ఎంపీపీస్కి, కోఆప్టెడ్ మెంబర్స్కి, అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రెస్ మీడియా మిత్రులకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్లీ, ఈరోజు 5 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని బాడీ డిజాల్వ్ అవుతున్న సందర్భంగా ఈ బాడీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు 5 ఏళ్ళుగా ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్కి ఉన్న మండల్స్ అన్నింటిలో కూడా మీరు సర్వీసెస్ అందజేశారు. ఫీల్డ్ లెవెల్లో దగ్గరుండి మీరు అబ్జర్వ్ చేసిన రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమైతే ఉన్నాయో, మీటింగ్స్లో అధికారుల దృష్టికి తీసుకొస్తూ ప్రజల సమస్యలందరివి కూడా పరిష్కారం చేయడానికి మీరు చాలా కృషి చేశారు. ZP చైర్పర్సన్ గారు కలిసి పనిచేయకపోయినా మనము చాలాసార్లు వేరే వేరే ఈవెంట్స్లో, మీటింగ్స్లో కలవటం జరిగింది. ఎప్పుడు కూడా చాలా మంచి మనసుతో పలకరిస్తారు, చాలా సున్నితంగా పలకరిస్తారు. ఏ ఇష్యూ ఉన్నా కానీ, ఫోన్ చేసినా కానీ చాలా రిక్వెస్ట్ చేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇది ఒక చిన్న ఇష్యూ ఉంది అని చెప్పి. సో మీరు ఏవైతే రిక్వెస్ట్ ఎప్పుడు తీసుకొస్తారో, ఆల్వేస్ మీరు పబ్లిక్ సర్వీస్ మంచి ఉద్దేశంతో తీసుకొస్తారు కాబట్టి డెఫినెట్గా మీ ఇంటెన్షన్స్, మీ గోల్స్ అనేవి ఎప్పటికీ కూడా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాము. అండ్
ఒకసారి మీ కరతాళ ధ్వనులతో చప్పట్లతో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ చైర్పర్సన్ గారు ఉన్నప్పటికీ కూడా ఎంతో వర్క్ బిజీ ఉన్నప్పటికీ కూడా మరి వారు వచ్చినందుకు మీ అందరూ కూడా ఇంకొకసారి అండి సంతోషం. Thank you.